నేను మీ జాహ్నవి. మన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ దీనికోసమే మన సనాతన ధర్మంలో naadi jyothisham కూడా ఉంది. అంటే తాళపత్ర గ్రంథాల ద్వారా మన ప్రజెంట్ ఏం జరుగుతుంది, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఉన్నప్పుడు వాటి నుంచి మనం బయటపడాలంటే అయితే అసలు ఈ తాళపత్ర గ్రంథాలు ఎందుకు మనం చూసుకోవాలి
అంటే ఎందుకంటమ్మా இந்த భూలోకத்தில் ఒక్కొక్క మనిషి పాత కాలంలో ఋషులు మునులు రాసి పెట్టారమ్మా.
అంటే ఇదే ఆచారం, ఇది ఒక్కటే సంప్రదాయంగా మీరు వెళ్తున్నారు.
அந்த జ్యోతిషంங்கிறது తాళపత్ర గ్రంథం చదవడం మాకు పారంపర్య వృత్తి.
అయితే తాళపత్ర గ్రంథాలు అనగానే చాలామంది ఉన్నారు.
అవునమ్మా, అవును
మరి వాళ్ళకి అంటే మీకు ఆ వేరియేషన్ ఏంటి అసలు?
అమ్మా. మాకు ఉన్నది ఎట్లా అంటే
నమస్కారం, నేను మీ జాహ్నవి. మన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ తెలుసుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. దీనికోసమే మన సనాతన ధర్మంలో జ్యోతిష్య శాస్త్రం ఉంది, అలాగే naadi jyothisham కూడా ఉంది. అంటే తాళపత్ర గ్రంథాల ద్వారా మన ప్రజెంట్ ఏం జరుగుతోంది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది అనేది ఋషులు అప్పుడెప్పుడోనే మన కోసం మన వేలు ముద్రల ద్వారా సేకరించి ముందే మన భవిష్యత్ ఎలా ఉండబోతోందని రాసి పెట్టారు. ఇవంతా తెలుసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో మన పాస్ట్ కూడా చెప్తున్నప్పుడు అది నిజమే అన్నప్పుడు మనకుండే ఆనందం వేరే. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు మన ఫ్యూచర్లో మనం ఎలా ఉండబోతున్నాం, ప్రజెంట్ ఎలా ఉన్నాం, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఉన్నప్పుడు వాటి నుంచి మనం బయటపడాలంటే ఏం చెయ్యాలి తెలుసుకుని దాని ద్వారా రైట్ రెమెడీస్ కనుక మనం ఫాలో అయ్యి వెళ్తే మన ఫ్యూచర్ నిజంగా చాలా బాగుంటుంది. మన అదృష్టం ఏంటంటే ఇవన్నీ కూడా మన కోసం ఒక చోట లిఖించబడి ఉండడమే మన అదృష్టం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఈరోజు నిజంగా నాకు అలాంటి ఒక అదృష్టమైన రోజు అని చెప్తాను నేను. ముఖ్యంగా ఎప్పుడో లాంగ్ బ్యాక్ నా ఫింగర్ ప్రింట్స్ తీసుకుని ఈ తాళపత్ర గ్రంథాలు అంటే నాకు సంబంధించిన గ్రంథం ఈరోజు నా చేతుల్లో ఉంది. ఈ తాళపత్ర గ్రంథాలలో అంటే నా జాతకం ఎలా ఉండబోతోంది. ఇంతకుముందు నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు మన గురూజీ వెంకటేశ్వర స్వామి ఆయన నా ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్లారు. ఈరోజు నా జాతకాన్ని తీసుకొచ్చారు. సో ఇది తీసుకురాగానే, ఇది వినగానే నాకు చాలా ఆశ్చర్యము, ఆనందము. ఎందుకంటే ఏదైతే నా పాస్ట్ ప్రజెంట్ ఉందో అది చెప్పారు. నా ఫ్యూచర్ గురించి చెప్పినప్పుడు నేను నిజంగా చాలా ఆనందం అనిపించింది. వెంటనే మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఇంత మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి గురువు గారిని ఒక ఇంటర్వ్యూ అడిగాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అండ్ ముఖ్యంగా ఒక్కసారి మన గురూజీ వెంకటేశ్వర స్వామి గురించి ఒకసారి మాట్లాడాలంటే, దాదాపు 23 సంవత్సరాల అనుభవం ఆయనకు ఉన్నప్పటికీ ఇది వాళ్ళకి తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. అంటే దాదాపు వీళ్ళది 5th generation అట. నేను మొత్తం ముందు అడిగా, నాకు లాస్ట్ టైమే నాకు ఆల్రెడీ తెలుసు, ఇంతకుముందు ఇంటర్వ్యూస్ చేశాను. వీళ్ళది 5th generation, తరతరాలుగా వస్తుంది. అలాగే పండార నాయనార్ వల్లువార్ అగస్త్య వంశస్థులట వీళ్ళు. అంటే అప్పటి నుంచి ఉండి అక్కడ ఏవైతే గ్రంథాలు అయితే ఉన్నాయో వాటినే ఇప్పటికీ కూడా భద్రపరిచి వాటి ద్వారానే మన జాతకాన్ని, అంటే మన భవిష్యత్తుని, మన ప్రజెంట్ని చెప్తూ ఉన్నారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈరోజు గురూజీ వెంకటేశ్వర స్వామి, అంటే వెంకటేశ్వర స్వామి మనతో ఉన్నారు. సో అసలు ఈ తాళపత్ర గ్రంథాల గురించి మనకున్నటువంటి సందేహాన్ని ఒకసారి ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురూజీ, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను, చాలా సంతోషం. నాకు చాలా ఆనందం అనిపించింది ఈ గ్రంథాలు నావి మీరు గుర్తు పెట్టుకుని తీసుకొచ్చినందుకు.
ఓ thank you మా.
అయితే నాకు తెలుసు మన వ్యూవర్స్ కోసం కొన్ని ప్రశ్నలు గురువుగారు.
అడగండి అడగండి.
అయితే అసలు ఈ తాళపత్ర గ్రంథాలు ఎందుకు మనం చూసుకోవాలి?
అంటే ఎందుకంటమ్మా, ఇంత భూలోకத்தில் ఒక్కొక్క మనిషి ఏ టైంలో పుట్టబోతున్నారు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందని పాత కాలంలో ఋషులు మునులు రాసి పెట్టారమ్మా. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇంతకు ముందు జరిగిన విషయాల గురించి మీకు తెలుసు. దీని తర్వాత జీవితంలో ఎలా ఉండబోతున్నారు, రాబోయిన కాలంలో ఏం జరగబోతుంది, మీ జీవితంలో మంచిది చెడ్డది ఎలా తెలుసుకోవచ్చు అని పాత కాలంలో ఋషుములు నాణదిష్టే రాసి పెట్టినారమ్మా. దానికి ముఖ్యంగా కారణం శివునుడి అనుగ్రహము, గురువుడి అనుగ్రహ రూపంగా ఒక్కొక్క మనుషులు ఎలా ఉండబోతున్నారని పాత కాలంలో తాట్యాకు తాళపత్ర గ్రంథంలో మహర్షులు అద్భుతంగా రాసి పెట్టి ఉన్నారు.
అవును
అర్థమైందమ్మా? అది కంపల్సరీ వేలుముద్ర ఇవ్వాలి. మీరు వేలుముద్ర ఇచ్చినాదా ఒక్కొక్క మనిషి గురించి తెలుసుకోవాలని తాళపత్ర గ్రంథంలో మహర్షులు అప్పుడే రాసి పెట్టి ఉన్నారండి.
అవును, వేలిముద్ర తీసుకుని నా దొరకడానికి ఎంత టైం పట్టింది గురూజీ?
అంటే ఒక మనిషికి దొరకడానికంటే ఒక 1 అవర్లో ఒకరికి దొరుకుతుంది, ఒకరికి 2 అవర్స్ పడుతుంది, ఒక్కొక్కరికి 3 అవర్స్ పడుతుంది, ఒకరికి వారం పడుతుంది, ఒకరికి మాసం పడుతుంది, ఒకరికి ఇయర్ పడుతుంది.
ఓ,
మన చేతిలో ఏం లేదమ్మా, அதுக்கான ప్రార్థన కావాలి.
సంవత్సరాలు కూడా పట్టచ్చా?
సంవత్సరం పడుతుంది, దొరకవచ్చు, దొరకకుండా పోవచ్చు.
దొరకచ్చు, దొరకకపోవచ్చు కూడా.
అందుకని ప్రార్థన అందరికీ దొరుకుతుందని గ్యారంటీ లేదమ్మా. அதுக்கான సమయం రావాలి. అంటే దానికోసం మీరు రావాలి, అదకి దేవుడు తీసుకురావాలి, అప్పుడే వచ్చి మీకు అవునండి, అదృష్టం కావాలి, அதுக்கான సమయం మీకు కలిసి రావాలండి.
మేము రావాలన్నా మాకు టైం కావాలి, టైం రావాలనుకుంటా.
మీరు వచ్చిన తర్వాత వేలుముద్ర ఇచ్చిన తర్వాత వెంటనే కూడా దొరకాలి, అది మీరు వెయిట్ చేయాలి. దేవుడి ప్రార్థన కావాలి. అది దొరికిన తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతున్న విషయం గురించి కూడా మీరు కరెక్ట్గా అక్యురేట్గా తెలుసుకోవచ్చండి.
ఇది చూసుకోవడం వల్ల నిజంగా ఏం తెలుస్తుంది మనకి, ఏమవుతుంది ఫ్యూచర్?
అంటే మీ క్యారియర్లో ఏదైతే జరగబోతుందో ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడవచ్చు మీరు. ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక పెద్ద ఒక సమస్య రాబోతుంది, అది రావడానికి ముందే తెలుసుకుని మీరు తప్పించుకోవచ్చు కదా.
ఎగ్జాక్ట్లీ, తప్పించుకోవచ్చు, లేదంటే పరిహారాలు ఉంటాయి.
అదొక పరిష్కారాలు ఉంది, అది దేవుడి రాసి పెట్టి ఉంటారు, మనం ఏం చెప్పడం ఉండదు. గ్రంథం తాళపత్ర గ్రంథంలో అది రాసి ఉంటుంది పరిష్కారం కూడా. అంటే ఏ గుడికి వెళ్ళాలి, మీరు ఏం చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, కారణం ఏంటి, రీజన్ ఏంటి కూడా దాంట్లో మీరు తెలుసుకోవచ్చమ్మా.
ఓకే, మరి ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం ఏదైనా ఒకటి చదివి వినిపిస్తారా?
అంటే మా ఇది வந்து పాత కాలంలో ఓల్డ్ లాంగ్వేజ్లో ఉంటుందమ్మా, పురాణ లాంగ్వేజ్, అందరికీ చదవడం రాదు. ఇది తమిళనాడులో వల్లువర్ సముదాయం అంటారు, పండార నాయనార్ వంశంలో ఉన్నంత వాళ్ళు మాత్రమే చదువుతారు ఇది. ఎందుకంటే ఇది కృష్ణదేవరాయ కాలం వచ్చి మీ తాత మా ముత్తలు వంశ పారంపర్యగా రాజకాలంలో కూడా మా తాతలు జాతకం చదివినవారు అందరికీ. అప్ప రాజులా జాతకం చదివి చెప్పినవారు. ఆ వంశంలో ఉన్నంత వాళ్ళు మాత్రమే చదవడం వస్తుంది. ఇది సున్నా లేకుండా ఉన్న అక్షరం ఇది, అందరూ చదవడం రాదు.
ఓకే,
నేను ఒకసారి చదివి మీకు చెప్తాను చూడండి అమ్మా.
చెప్పండి.
ఆది శివ సంగరియన్ తిరుదాళ్ పోற்றி அறிவிப்பேன் மகனொருவன் ஆதி தன்னை சோதிபிற வளகரத்தில் மணிமகுடு ரேகை தோற்றம் சிறப்புடவேன் சொல்லிடுவேன் மகனின் பொதுவை. இப்போ படிக்க ఇందాక చదివిందమ్మా దేవుడి నమస్కారమ్మా. అదావదు శివుడు ఉన్నారు కదా, వాళ్ళుடைய పాదాలకు నమస్కారం చేసి ఇంద జ్యోతిషత్ర ఏముందో అది మేము చెప్పాలని అగస్త్య మహర్షి చెప్పి ఉన్నారు. ఇదే చదివిన శ్లోకమా ఇది.
అబ్బా, అది వింటున్నప్పుడు కూడా ఏంటి వైబ్స్
అవునమ్మా,
ఒకలాంటి కంగ్ కంగ్ అని వచ్చింది గురూజీ, అంటే పాజిటివ్ వైబ్స్ వచ్చాయి ఫుల్.
కంపల్సరీ మా, కంపల్సరీ.
అంటే ఇది శ్లోకమా?
అమ్మ శ్లోకం ఇది, పార్థ శ్లోకమా ఇది, పురాణ లాంగ్వేజ్ ఇది, పార్థ శ్లోకం ఉంటుంది. అందరికీ చదవడం మాత్రం రాదమ్మా ఇది.
రాదు.
ఇది కంపల్సరీ మా వంశంలో ఉన్నంత వాళ్ళకి చదవడం వస్తుంది ఇది. అందరూ చదివి అంత ఈజీగా చెప్పలేదు. ఉన్నారు చాలామంది ఉన్నారు, కానీ మా వంశంలో ఉన్నంత వారికి బాగా అక్యురేట్గా చదువుతారు ఇది.
అంటే ఇదే ఆచారం, ఇది ఒక్కటే సంప్రదాయంగా మీరు వెళ్తూ ఉన్నారా?
అవునండి, మాకు కొంచెం వ్యవసాయాలు కూడా ఉంది. మా పారంపర్యం మా తాతలు అందరూ వ్యవసాయం కూడా చేసి ఉన్నారు. ஆனால் இதுதான் మాకు పారంపర్య విరతి. అంత జ్యోతిష్యంங்கிறது తాళపత్ర గ్రంథం చదవడం మాకు పారంపర్య విరతి. ఎందుకంటే మా తర్వాత మా వంశంలో ఉన్నవారు ఇది అందరూ చదవాలి, అందరూ నేర్చుకోవాలి, ప్రజలకు ఇది ఉపయోగపడాలి, దీనిలో ఉన్న రహస్య విషయాలు అందరూ తెలుసుకోవాలి కదమ్మా.
అవును అవును
అంటే ఇది ఇట్లాగే పూర్తి అవ్వకూడదు.
అవును.
తాళపత్ర గ్రంథం ఒకటి ఉన్నది, అందరికీ తెలుసుకోవాలి.
అయితే తాళపత్ర గ్రంథాలు అనగానే చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళకి అంటే మీకు ఆ వేరియేషన్ ఏంటి అసలు?
అవునమ్మా, అవును అమ్మా. మాకు ఉన్నది ఎట్లా అంటే మా వంశం ఉంటుంది మా దగ్గర ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎందుకంటే తమిళనాడులో పండార నాయనారు వంశంలో ఉన్నంత వాళ్ళు మాత్రమే చదవడానికి రాజకాలంలో మాకు రాజులు ఇచ్చిన గ్రంథం ఇది. అర్థమైందా? రాజులు ఇచ్చారు, అప్పటి నుంచి ఉందమ్మా ఇది.
ఇవి అప్పటి నుంచి ఉన్నవేనా?
ఇది సుమారు కాదమ్మా, ఇది సుమారుగా ఇది దాదాపుగా 2000 సంవత్సరం ముందు రాసి పెట్టిన గ్రంథం ఇది.
ఇప్పుడు రాస్తున్నవి కాదు. అమ్మ 2000 సంవత్సరాలు.
ఇది మేము ఇప్పుడు 5th జనరేషన్లో ఉంటున్నాం మేము.
మా తాతలు, తర్వాత మా నాన్న, మా కులం ఫ్యామిలీ ఉన్నారు, మా బ్రదరే, మా మేనమామలు, మా చుట్టాలు అందరూ ఇది పారంపర్యంగా అలాగే చూస్తున్నాం. ముఖ్యంగా చూడాలంటే వైదీశ్వరన్ కోవిలమ్మ, తమిళనాడులో మైలాడుదుర డిస్టిక్లో వైదీశ్వరం గారి కోవిల్లో మాకు ఇంత తాళపద గ్రంథం పుట్టినది, పెరిగినది.
అవును.
అక్కడ నుంచి తాళపద గ్రంథం చదవడం అందరికీ వచ్చి నాకు నేర్చుకోవాలి.
అయితే గురూజీ, ఇవి కేవలము ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గానే ఉంటాయా?
అవునమ్మా, అవును అవును.
అంతేనా? ఒక సమస్యకి బట్టి పరిష్కారాలు ఇందులో ఉండవా?
లేదు లేదమ్మా, మీరు వేలుముద్ర ఇవ్వాలి, మీకు పర్సనల్గా దాంట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు వచ్చారు అనుకోండి, దాంట్లో మీకు సంబంధించిన వివరాలు దాంట్లో ఉండాలి. దాంట్లో మీరు పేరు ఉండాలి, తండ్రి పేరు ఉండాలి, తల్లి పేరు ఉండాలి.
అవన్నీ మీరే చెప్తూ ఉంటారా?
దాంట్లో కంపల్సరీ దాంట్లో ఋషులు ముని రాసినది దాంట్లో ఉంటుంది కదమ్మా. మీరు వేలుముద్ర ఇవ్వగానే దాంట్లో చూస్తారు.
అవును.
అది దొరికిన తర్వాత మీ ఫ్యూచర్ గురించి మీ క్లియరెన్స్గా తెలుసుకోవచ్చు. అంత ఈజీగా తెలుసుకోవడం సాధ్యమవుదమ్మా.
ఎస్. అంటే ఏదన్నా ఒకవేళ వేలుముద్ర అంటే అందరికీ ఉండేదేగా, అందులో మనకి జాతకం లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేవు అనడానికి కూడా లేదు.
అవునమ్మా, అవును, అవునవునవును. మ్యాక్సిమం వేలుముద్ర ఇచ్చినారంటే దాని ప్రకారమే తెలుసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు కావాలంటే వేలుముద్ర ప్రకారం చెప్పినప్పుడు అందులో ఉన్న వస్తున్న రాశి, నక్షత్రం ఇదన్నీ కరెక్ట్గా ఉంటుందని కన్ఫర్మేషన్ కోసమే డేట్ ఆఫ్ బర్త్ ఉందని చెప్తారమ్మా.
తెలుసుకోవచ్చు.
డేట్ ఆఫ్ బర్త్ తోటి మాకు ఏం పని లేదు, ఓన్లీ వేలుముద్ర. వేలుముద్రకి 108 రకం ఉన్నదమ్మా, పేరు ఉంది. శంకురేఖ ఉంది, బట్టరేఖను ఉంది, కీటు రేఖను ఉంది, మలరేఖను ఉంది, పుష్పరేఖను ఉంది, వరివెట్ట రేఖను ఉంది, శాంతరేఖను ఉంది.
ఒక్క వేలుముద్రలో.
ఒక్క వేలుముద్రలో రకరకంగా ఉంటుంది పేరు. దాంతో పాటుగా మేము తాళపత్ర గ్రంథం మీకు ఎన్ని బండిల్స్ ఉంది, ఎన్ని కట్ట ఉంది అది తీసుకువచ్చి చదువుతాము. ఇప్పుడు మీరు ఇస్తున్న వేలుముద్ర ఒక పేరు ఉంటుంది, ఇంకొకరు ఒకరు ఇస్తారు, వాళ్ళకు వేరే ఉంటుంది. అప్ప గ్రంథాలు దాంట్లో కట్ట మారి మారి వస్తున్నప్పుడు మీకన్నా అక్యురేట్ బండిల్ ఎక్కడ ఉందో దాన్ని వెదకాలి. వెతికినప్పుడు ఒక్కొక్క గ్రంథము తీసి మేము చదువుతాము. చదివినప్పుడు దాంట్లో ఉన్న క్వశ్చన్స్ మీకు కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మీకు దొరికిందండి.
ఎస్, ఇందాక నాకు చదివి వినిపించినప్పుడు అవును అవును, అసలు నేను ఆశ్చర్యపోయా, మా మమ్మీ పేరు చెప్పడం ఏంటి ఇందులో నుంచి, నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
అవునవునవునవును, అవునమ్మా, అవునమ్మా. మన చేతిలో ఏం లేదమ్మా, దేవుడు రాసినదమ్మా, అగస్త్యరు రాసినదమ్మా. అదే మొత్తం 18 ఋషులు ఉన్నారమ్మా.
అవునవును.
దాంట్లో అందమా అగస్త్య వంశంలో పుట్టిన వారికి చాలా ఇంట్రెస్ట్గా రాసి ఉన్నారు. శివవాక్య మహర్షులు చాలా అద్భుతంగా రాసి ఉన్నారు. వజిష్ఠరు చాలా అద్భుతంగా రాసి ఉన్నారు. సప్త ఋషులు ఉన్నారమ్మా. భృగు మహర్షి ఉన్నారు, వజిష్ఠరు ఉన్నారు, భోగరు ఉన్నారు, గౌశికరు ఉన్నారు. ఒక్కొక్క ఋషి మారులు ఒక్కొక్క విషయం అద్భుతంగా రాసి పెట్టి ఉన్నారు తాళపత్ర గ్రంథంలో. ఈ భూలోకత్తులో పుట్టిన మనం మనిషిగా పుట్టిన అందరూ తెలుసుకోవాలి దాంట్లో రహస్యం ఏంటి, నాడి jyothisham అంటే ఏంటి విషయం మీకు కంపల్సరీ తెలుసుకోవాలి.
నాకు తెలిసి ఇది ఒక మహాసముద్రం. ఎన్ని ఇంకా క్వశ్చన్లు నాకు వస్తూ ఉన్నాయి, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. కాకపోతే ఇంకా పెద్ద వీడియో అయినా వ్యూవర్స్ చూడలేరు కాబట్టి నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకేమన్నా డౌట్స్ కూడా క్లియర్ చేసుకుందాం గురుగారు.
కంపల్సరీ మేడం, కంపల్సరీ ఇస్తానమ్మా. ఇది ఎందుకంటే ఇది మాకు ఒక సేవ. ఇది తమిళనాడులో మా వంశం తాళపత్ర గారు చదవడానికి మా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే మా భవిష్యత్తులో ఉన్న వాళ్ళు కూడా ఈ సేవ తర్వాత తర్వాత చెయ్యాలి. ఎందుకంటే మాకు ఓపెన్గా మేము చెప్తున్నామా, మాకు భయం కదా ఏం లేదు. ప్రజలకు తెలుసుకోవాలి దీనిలో ఉన్న విషయం ఏంటి తెలుసుకుని న్యాయనీతిగా మనం వాళ్ళకి ఒక మంచి సేవ చేయాలి.
తెలుసుకోవాలి, తెలుసుకోవాలి.
ఇది సేవ పనిదమ్మా, అర్థమైందమ్మా?
అంతే అంతే అంతే, అర్థమైంది.
ఎందుకంటే మా తాతలు ఇది కాపాడమని చెప్పారు, మాట ఇచ్చారు, సత్యప్రమాణం చేశారు మాకు. అందువల్ల ఇది మేము కరెక్ట్గా చేస్తున్నామా. ఇది కాకుండా నాడి జ్యోతిష్యంతో ఒక 16 భాగాలు ఉన్నది మా.
ఆహా.
అంటే మనిషి గురించి చెప్పడానికి జీవితం గురించి తెలుసుకోవడం 16 భాగం ఉంది. అది మా గురించి, అంత 16 భాగం గురించి మా వంశంలో ఉన్నవారు మా మామయ్య దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే ఓకే,
అది దాంట్లో మీకు వివరంగా అర్థమవుతుందమ్మా. ఓకే,
అలాగే అలాగే Guruji, thank you so much, నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
సో ఇదండి నిజంగా తాళపత్ర గ్రంథాలకు సంబంధించిన అంశం. ఏదేమైనప్పటికీ ఎప్పుడైనా ఒక్కసారి ఇలాంటి విషయాల్లో మనం వెళ్ళేటప్పుడు సరైన వారిని మాత్రమే మనం కాంటాక్ట్ అవ్వడం ముఖ్యము. సో అలా ఖచ్చితంగా నాకు అనిపించింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు మీ యొక్క భవిష్యత్తుని తెలుసుకోవాలి, మీ ప్రజెంట్ పాస్ట్ని కూడా మీరు తెలుసుకోవాలి తాళపత్ర గ్రంథాల ద్వారా అనుకుంటే మీ అందరి కోసం కింద కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి కాల్ చేయండి, మీ ఫ్యూచర్ని తెలుసుకోండి. ఓకే, మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం. ఒక్క నిమిషం అండి, మళ్ళీ చెప్తానే, నాకు కుదరలా. ఓకే, సో విన్నారు కదండి, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. తాళపత్ర గ్రంథాలలో మన గురించి ఋషులు రాసింది మనకి దొరకడము అంటే అందులో ఉండే ఆనందం వేరు. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఇది చూశాక మీరు కూడా మీ భవిష్యత్తుని తెలుసుకోవాలని అనుకుంటున్నారా తాళపత్ర గ్రంథాల ద్వారా? సో ఇది అడ్రస్ వచ్చేసి వైదీశ్వరన్ కోవిల్, తమిళనాడులో ఉంటుంది. సో కింద మీకోసం వెబ్సైట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ని కూడా మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. సో డీటెయిల్స్ కోసం క్రింద డిస్క్రిప్షన్లోను క్రింద మీకు డీటెయిల్డ్గా డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం, మీ జాహ్నవి.